భక్తుల రక్షణ కోసం ధర్మాన్ని స్థాపించడానికి శ్రీ మహావిష్ణువు వివిధ యుగాల్లో పలు అవతారాలు ఎత్తుతాడు. ఈ అవతారాల్లో మొట్టమొదటిది మత్స్యావతారం. ఈ కథలో శ్రీ మహావిష్ణువు వేదాలను ఎలా రక్షించాడు, అలాగే సత్యవ్రత మహారాజుని ప్రజలను ప్రళయం నుండి ఎలా కాపాడాడో తెలుసుకుందాం.
అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి.
సత్యవ్రతుడు ఒక గొప్ప రాజు. తను ఒకరోజు తపస్సు చేస్తుండగా తన కమండలంలోకి ఒక చేప దూరుతుంది. సత్యవ్రతుడు ఆ చేపను చూసి జాలిపడి నీటిలో వదిలేస్తాడు. అలా నీటిలో వదిలేయగా ఆ చేప ఉన్నట్లుండి పెద్దగా అయిపోతుంది. అది చూసి సత్యవ్రతుడు ఆశ్చర్యపోతాడు. అప్పుడు ఆ చేప నన్ను రక్షించు, నన్ను పెద్ద జలాశయానికి తీసుకెళ్ళు అంటుంది. వెంటనే సత్యవ్రతుడు ఆ చేపను సముద్రంలో విడిచిపెడతాడు. రాజుకి అనుమానం వచ్చి నీవు ఎవరు అని అడగ్గా మత్స్యరూపంలో ఉన్న శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై, నేను శ్రీహరిని, భవిష్యత్తులో మహాప్రళయం వస్తుంది, నీవు ఒక పెద్ద నౌకను తయారు చేయాలి అని చెప్తాడు. విష్ణువు చెప్పినట్లు సత్యవ్రతుడు ఒక పెద్ద నౌకని సిద్ధం చేస్తాడు. ఆ నౌకలో సప్తర్షులు, కొన్ని జీవులు, విత్తనాలు, వేదాలను చేర్చుతాడు. ప్రళయం వస్తుంది. ఒక పెద్ద తాడుతో నౌకను మత్స్యరూపంలోని విష్ణువుకు కడతారు. మహావిష్ణువు నౌకను రక్షిస్తూ ప్రయాణం సాగిస్తాడు. అప్పుడు హయగ్రీవుడు అనే రాక్షసుడు రూపంలో వచ్చి నౌకలో ఉన్న వేదాలను అపహరించి సముద్రం అడుగున పడేస్తాడు. మత్స్యరూపంలో ఉన్న విష్ణువు రాక్షసుడిని సంహరించి వేదాలను కాపాడి బ్రహ్మకి ఇస్తాడు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు ద్వారా సృష్టి మళ్ళీ జరుగుతుంది. సత్యవ్రతుని విష్ణువు వచ్చే జన్మలో మనువుగా జన్మించు అని ఆశీర్వదిస్తాడు. ఈ మనువు ద్వారానే మానవ జాతి కొత్తగా ప్రారంభమవుతుంది. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు మత్స్యరూపంలో ప్రళయం నుండి సృష్టిని కాపాడాడు. ఇది కేవలం ఒక పౌరాణిక కథ మాత్రమే కాదు, మనం ధర్మాన్ని ఎలా కాపాడుకోవాలో అలాగే భక్తిని ఎలా పెంచుకోవాలో కూడా చెప్తుంది.
మన నెక్స్ట్ వీడియోలో హయగ్రీవుడు ఎవరు, ఎలా జన్మించాడు, అతన్ని ఎందుకు పూజిస్తారో తెలుసుకుందాము. ఇలాంటి మరిన్ని కథలు, అవతారాలు, విశేషాల గురించి తెలుసుకోవాలంటే ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching. Stay tune for next video.